మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మేము విడతల వారీగా మరి మన్నా మినిస్ట్రీస్ ద్వారా మరి మన కుటుంబాలు ఎక్కడెక్కడ ఉన్నాయి సంఘ బిడ్డలు మరి రాజీవ్ నగర్లో చాలా ముప్పు గురయ్యారు వరద బాధితులు. వరద బాధిత సహాయార్థమై మన మన్నా మినిస్ట్రీస్ ద్వారా మన్నా సంఘ సభ్యులు అందరం కలిసి మరి మన సంఘస్థులు ఎక్కడున్నారు ఒక్కొక్క బ్రాంచి దగ్గరికి వెళ్ళి వరద ముంపు గురైన కుటుంబాలను గుర్తించి వాళ్ళకు ఇవన్నీ ఏదో చిరుకానుకలు ఇవ్వడం జరుగుతుంది. ప్రార్థన చేయండి. చాలామంది నిరాశ్రయులైపోయారు. వస్త్రాలు కూడా పాపం బట్టలు కూడా కొట్టిపోయాయి. చాలా దురదృష్టకరం. అలాంటి వాళ్ళకి ఏదో మా మన సంఘం ద్వారా కొన్ని వస్త్రాలు, రైసు, కొన్ని మరి ఇంకా నిత్యావసర సరుకులు ఇవ్వటం జరుగుతుంది. దేవునికి మహిమ. వీటి ద్వారా కుటుంబాలు దీవించబడాలి. Thank you. దయచేసి కుటుంబాల కొరకు ప్రార్థించండి. ఇప్పుడు రాజీవ్ నగర్ వెళ్తున్నాం, తర్వాత అంబాపురం వెళ్ళాలా, కండ్రికి వెళ్ళాలా, ఇంకా చాలా ఉన్నాయి. దేవునికి మహిమ. ఇవన్నీ దేవుడు సక్సెస్ఫుల్గా జరిగించాలి. ప్రార్థించండి. మా అందరి కోసం ప్రార్థన చేయండి. మా సంఘ బిడ్డలందరి క్షేమం కొరకు, విజయవాడ ప్రాంతం కొరకు ప్రార్థించండి. God bless you. ఎందుకంటే ఒకేసారి తీసుకెళ్తే జనం ఎగబడిపోతున్నారు. అందుకే సంఘ బిడ్డలకు ఇంటింటికి ఇస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.